సో మా ఇంటికి వచ్చిన కొత్త అతిథి జడేసి కూడా జడేసుకునేది నేర్పించింటే మీకు. ఏయ్ రేపు నేను కటింగ్ చేయించుకుని పోతా, నాతో పాటు రా, నీకు కటింగ్ చేయించా.
ఆమె చేపించుకోదంట, నాకు వద్దు అంటుంది.
ఏంది చూడు, కటింగ్ చేయించుకుంటే ఆ బాధ ఉండదు నీకు. ఇప్పుడే ఈ జుట్టు అవసరంలే మనకి. నువ్వు పెద్ద పిల్ల అయిన తర్వాత కటింగే చేయించుకో. ఏ టెన్త్ ఇంటర్ పోయినాక పెంచుకుందు, అప్పుడు బాగా దండిగా వచ్చాయి ఇంటికెళ్ళు. నా మాట నువ్వు బాగుంటావు కటింగ్ చేయించుకుంటే అందంగా. సరేనా? నేను సరేలే, పాపకు కటింగ్ చేయించాను, నువ్వు చేయించుకుంటావా?
దీనికి ఏమైందంటే బొందెడుతుందంట, దీనికి
అనే
ఏమంటుంది తిన్నట్టు
అరే పాప కటింగ్ చేయించాం, చేయించుకుంటావా?
చేపించుకోదంట.
పాప కటింగ్ చేయించినప్పుడే చేయించుకోగా, మేము పాప చేయించాం కదా ఎట్ట కటింగ్, అప్పుడు నువ్వు చేయించుకో.
మరి అంత పొట్టు కొట్టి ఏం లే, ఎనుసుక కొట్టించుకుంటు, ఎనుసుక ఈడు దాకా పెట్టిస్తాం నీకు బాగా.
ఇప్పుడు ఎన్సిగా తిరుగుతాను చూడు పాపం, ఇప్పుడు ఎన్సిగా పాపం చూసినావా? ఆయన మాదిరి చేయించాం, ఓకేనా? బాగుంటుంది నీకు, దూకనీకి జడేయాలా చిక్కుని తీయాలా అనే బాధ ఉండదు నీకు, సరేనా? సర్లే బాయ్ చెప్పు. ఓయే నిజం చెప్పే, ఓయే బాగా పనిచేచ్చే, బాగా అరుగుతుంది. రాత్రికి మళ్ళీసారి కుమ్ముకొచ్చని
అట్లా నువ్వు ఉతుకుదురా లేకుంటే
బట్టలు తిన్నావా?
నువ్వు ఎట్టా వాషింగ్ మిషన్ తయారు చేపించకుండా దాన్ని పగల కొడతాడు ఏదో ఒక రోజు.
చేపించలే, చేపించలే, కొంచెం ఆగే చేపించాను కానీ ఖచ్చితంగా చేపించా, సరేనా?
ఎప్పుడు కాకుండా నువ్వన్నా ఉతుకుదురా, నేను పనుకుంటా అరక్కోకుండా అరక్కోకుండా అనుకుంటా.
అనుకుంటావు నువ్వు, అనుకుంటావు. ఎందుకు ఎందుకు అనుకోడు, ఎందుకు అనుకోను?
నువ్వు అట్టంగా మళ్ళా మళ్ళీ తినాలని పని చేస్తున్నావులే అని.
ఫ్రెండ్స్ ఈ స్కూల్ డ్రెస్సులు ఎన్ని రోజులు ఉతుకుతాయి ఫ్రెండ్స్? వారంలో రెండు సార్లు ఉతుకుతుంది. వానికి మూడు జతలు నాలుగు జతలు ఉన్నాయి, ఇంకా ఉతుకుతూనే ఉంటుంది.
మూడు రోజులు రెండు రోజులు వారం అంతా ఎచ్చరా.
మేమైతే మేము చూడు
నువ్వు అసలు నీళ్ళు పోసుకుని ఉండవులే బతిలో.
రెండు స్కూల్ డ్రెస్సులు ఉంటే రెండు వారాలు తొక్కుతాం దానిని మేము.
అదే నేను అదే చెప్తానులే,
ఏం చేస్తాం తెలుసా? బడి అయిపోయినప్పుడే చక్కగా పోయి కుళాయి కింద మునగడం, అదే స్కూల్ డ్రెస్ తీసుకొచ్చి ఆరేయడం, వేరే మా గ్రౌండ్ డ్రెస్ వేసుకోవడం, పోవడం.
నీ కొడుకులకు అంత తెలివితేటలు లేవులే.
మాయలు కూడా మాయో తెలుసా? మాయి అమ్మో అమ్మ పెద్దాడమ్మా, ఏం డబ్బులు ఇచ్చినవారు నువ్వు దొంగనా కొడకారే?
నేను డబ్బులు ఇచ్చిపోతా.
డబ్బులు నాకేలా, వాళ్ళకి కాదు, నాకే. ఏయి డబ్బులు ఎయ్యిరా, ఏది ఏది డబ్బులు, ఏదిరా డబ్బులు?
ఇది డబ్బులు ఆడుతున్నాం.
ఉత్తుత్తునా లక్కలు ఇచ్చాడరా, ఉత్తుతుంది డబ్బులు అంటే డబ్బులు.
మనం కొనుక్కొచ్చుకుంటుందా?
నువ్వు మళ్ళీ నన్ను అడుగుతున్నావు డబ్బు కొనుక్కొచ్చుకుంటాని. ఎంచి ఏం చేసినారు బల్లో?
రెండు అందరు ఆడుకున్నాం, చదువుకున్నాం.
సర్లే, బల్లో ఏం చేసినారు ఈరోజు? చదువుకోలే? ఏం చదివినావు?
వన్ టీటీలు వన్ టీటీలు
వన్ టూ త్రీ చదివినావా?
బల్ల
చూసినావా, నిన్న ఒక్క పూట నువ్వు బడికి పోయినందుకు వాళ్ళు ఏమన్నారు తెలుసా? నందు బడికి పోలే మేడం, ఇంకా బడికి పిలిచాకరని చెప్పండి అని చెప్పినారు.
ఇదైతే
ఆగు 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 చెప్పురా.
రాయకుంటా అన్ని బ్యాగ్లో పెట్టినాడు పెట్టింటా.
ఇట్లారా, వాడేది చెప్పినాడు, నువ్వు చెప్పు. ఏం చేసినా వాడేది చెప్పినాడు ఏమందట? ఫ్రెండ్స్, నందుకు ఎంత కష్టపడి రాతన్నా అవు రాసేది రాకుంది. అవు అవు ఏ ఏ ఔ ఓ ఓ ఔ ఉంటుంది కదా, ఆ ఓ ఓ అవులో అవు రాసేది రాకుందనట. వానికి రోజు అదే పెడుతుంది మేడం, వాడు అది రాయలేక అల్లాడిపోతున్నాడు. నువ్వు రాసినావా? ఆగాగు రేయ్, పద్యం చెప్పు, నువ్వు పద్యం చెప్పు, ఏదైనా నీకు వచ్చినది.
అదే బొమ్మల చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిన కోటకెళ్ళవ్వా, పండు తెచ్చవా, గుడ్లు పెట్టావా, కొడుకు నున్నావా.
చిట్టి చిలకమ్మ చెప్పు. సరే, జాని జాని ఎస్ పాప చెప్పు.
దాన్ని కావాలన్నా ఇదేందన్నా
మళ్ళీ పడికి వచ్చి అతను వస్తున్నాడు.
అదేదో చెప్తలే కానీ నువ్వు ఫస్ట్ జాని జాని ఎస్ పాప చెప్పు.
ఇది ఇచ్చావు నాకు.
ఇచ్చలే.
Johnny Johnny papa, eating sugar no papa, telling nice
చెప్పు.
No papa,
no papa, eating sugar
no papa,
చూడు చూడనా,
no papa,
open your mouth.
ఇది ఎత్త రాస్తున్నాడు రాయలా.
ఓ ఆహా
నువ్వు చెప్పురా, నువ్వు పద్యం చెప్పు, పద్యాలు చెప్పురా నువ్వు. టింగిల్ టింగిల్ ఇష్టా చెప్పు. ఒరా చిట్టి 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 చిలకమ్మ చెప్పు.
జాని జాని
చెప్పవా? నువ్వు చెప్పు మేడం.
అని రాలా. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిన తోటకెళ్ళవా, పండు తెచ్చావా, గుట్టి మింగేస్తావా?
గూట్లో పెట్టినావా అని అడగవా?
నన్ను చూడు, నన్ను నేను రాయలేకున్నాను.
చిట్టి అమ్మ అమ్మ కొట్టిందా కోత కొల్లావా?
బ్యాగ్ లో బా, బ్యాగ్ లో.
ఇడు చూడు, చెప్పురా అంటే చెప్పలే కానీ అవి నేర్పిస్తున్నాడు.
జాని జాని
జానీ జానీ ఎస్ పాప చెప్పరి.
జానీ జానీ పాప,
జానీ జానీ పాప కాదమ్మా, జానీ జానీ ఎస్ పాప చెప్పాలా. సరే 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 కానీ జానీ జానీ ఎస్ పాప చెప్పు.
Johnny Johnny yes papa, బాబా
ఈటింగ్ షుగర్ నో పాప అన్న మా వాడు ఒర్రే ఒర్రే కాదు, వరుణ్ అన్న అనాల. సో ఈ పాప వచ్చేసి శంకర్ అదే సుబ్బు వాళ్ళ తమ్ముని కూతురు అనమాట. ఆమె పెద్ద స్టోరీలేండి, ఆమె గురించి వాళ్ళ అత్త చెప్పుకుంటుంది కానీ మా స్టోరీ మేము చెప్పలేం.
కాలు చూపి నాకు బాగా ఇష్టం ఇది.
తెచ్చా రేపు తెచ్చాలి, ఈరోజు దొరకలే, అంత ఎత్తలాడి వచ్చిన కొండంతా తిరిగి వచ్చిన దొరకలే, రేపు తెచ్చలే. నువ్వేం బాగుండవా? కానీ మా ఎన్సీ రే వరుణ్ ఎన్సీ తింటావా బిర్యానీ? బిర్యానీ తింటావా నువ్వురా? బిర్యానీ తింటావా? వద్దు మళ్ళీ ఇటు అంటున్నావు. సరే ఆడుకొని ఆడుకున్నాక ఇంటికి పోయి ముందర తిందరు. ఓబా ఏం చేస్తున్నారా మీరు?
అవి కళ్ళాడుకుంది.
గట్ గట్టిగా పైకి లేపాలా, ఇంకా పైకి లేపాలా. ఆ పీస్ అంటుంది.
కిందికి నేనే
ఎవరు కొద్ది వాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్, వీళ్ళ ఆటల కొద్ది వీళ్ళు ఉన్నారు, ఆమె కొద్ది ఆమె బట్టలు ఉత్తుకుంటుంది, నా కొద్ది నేనేమో పోయి ఇళ్ళకి నీళ్ళు కాంచుతున్నాను. సో అంటే ఆటలాడిన నీళ్ళు పోసుకున్నారంటే ఇంకా బాగా రిలీఫ్ ఉంటుంది, బాగా నిద్ర వస్తుంది అనమాట. అందుకోసమే ఎవరి కొద్ది వాళ్ళు బాగా ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు మా వాళ్ళు. ఏమా
అందరైతే గుడికాడ ఆడుకుంటున్నాడు.
ఎందుకు ఆడుకుంటున్నారు గుడికి? అందరికి రమ్మను
అదాన్ని వాడు అది వాడు జామ్ వాడు
కింద
అంతేగా అంతేగా కాదు ఆడ బుడికాడ ఆడుకుంటున్నాం.
రమ్మను అందరు. వరుణ్
మేము బిర్యానీ అయితే చేసాం కదా, అది వచ్చేసి పిల్లలు పెడుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళంతా స్కూల్కి వెళ్ళారు కాబట్టి ఇంకా అందరికి ఒకేసారి అయితే వాళ్ళకి బిర్యానీ అయితే పెడుతున్నాడు. మేము అడవిలో చేసిన బిర్యానీ అస్సమ్మకి వరుణ్కి పర్లేదు బాగానే తినిపిస్తున్నవే. సో ఏంటంటే ఇక్కడ అంతా తింటా ఉంటే మా తమ్ముని బిడ్డ మాత్రం స్నానం చేస్తూ ఉంది.
అంటే వీళ్ళ బడి వేరు, ఆమె బడి వేరు కాబట్టి వాళ్ళు వాళ్ళ సపరేట్, వీళ్ళు సపరేట్ కదా.
ఆమె గవర్నమెంట్ బడి చదువుతుంది ఇక్కడ, మా ఊర్లోనే
శబ్దం చేయకు
మా ఊర్లోనే చదువుతుంది ఫ్రెండ్స్.
పిల్లల్ని కాళ్ళు తీసుకుని నా మీద.
నువ్వు కాలు వాడి మీద పెట్టాకంట.
నువ్వు కానిచ్చే నేను టీ తాగాల. ఇప్పటికే బట్టలు ఉతికేసి బో.
ఎన్నిసార్లు తాగినావు నువ్వు టీ ఈరోజు?
ఎప్పుడు తాగినా ఈరోజు నేను టీ?
పొద్దున్న నుంచి నేను మూడు సార్లు చూసిన నేను టీ తాగడం.
నువ్వు నువ్వు గాంచిచ్చినావు నాకు మూడు సార్లు టీ.
మూడు సార్లు మూడు సార్లు చూసిన నేను,
నన్ను గాంచిచ్చినవా?
మూడు సార్లు చూసిన నేను.
నువ్వు చూస్తుంటావులే. నేను ఒక్కసారి తాగుతున్నా, నువ్వు పదిసార్లు తాగిన అంటావు.
బాగుందే అటు చెప్పరి, వీళ్ళు చెప్పరు బాగుందే.
బాగున్నది.
బాగుంది వరుణ్.
ఎన్ని మార్కులు ఇచ్చావు మీ పిన్నికి? పదికి పదికి ఎన్ని మార్కులు ఇచ్చావు? ఓ
ఎప్పుడైనా బడి
సర్లే కానీ పదికి ఎన్ని మార్కులు ఇచ్చారు మీ పిన్నికి బిర్యానీకి? దారా అస్మా
కానీ మేము అసలు మా నీళ్ళు పోసుకోవాలను.
ఎన్సీరా
అయిపోయిందమ్మే, తుడుచుకుందిరట వాళ్ళతో.
ఎన్సీ నీళ్ళు.
సాలంగా కడుపు నిండిందే
ఆమె వీడియో చూస్తుంటే నువ్వేమో
అందరికి, అందరికి కడుపు నిండింది ఫ్రెండ్స్.
నీకు నీకు నిండలేనాగా
మనం పెట్టు తింటాడు కానీ వరుణ్ కూడా బాగా తింటాడు పెడితే.
ఏంది అన్నీ ఇంకా వచ్చినాయి కొత్త బోల్.